ఇదివరకు ఆదినారాయణ రెడ్డి లాంటి వాళ్ళు ఎట్టయితే చేరారో బీజేపీలోకి, తెలుగుదేశంలో ఉండి కూడా బీజేపీకి వెళ్ళిపోయారు కదా అప్పట్లో కొంతమంది తెలంగాణ ఇదే రాయలసీమ నాయకులు.
ఆ! అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అట్లాగా ఇక్కడ కొంతమంది వెళ్ళడానికి సిద్ధపడుతున్నారు బీజేపీ షెల్టర్లోకి, తెలుగుదేశంలో కాకుండా బీజేపీ షెల్టర్లోకి.
ఆహా!
కొన్ని ఖాళీలు అయ్యే అవకాశం వైసీపీ నుంచి.
కాంగ్రెస్ నుంచా? వైసీపీ నుంచి. ఓకే. హ్మ్. హ్మ్.
ఆ స్పేసెస్ ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళతో ఫిల్ చేస్తారేమో వీళ్ళు.
హుహు. హ్మ్. అలాగైనా వాళ్ళకి కూడా స్పేస్ ఉండదు కదా సార్! ఒకవేళ నిజంగా వైసీపీ నుంచి బీజేపీకెళ్ళినా.
ఎందుకు ఉండదు? రేపు పొద్దున పొత్తు, ఇలా ముగ్గురు పొత్తు ఉంటే ఇప్పుడు పొత్తులో సీట్లు పెరుగుతాయి, అక్కడ స్పేస్ వస్తుంది.
ఆ! ఆ!
ఇప్పుడు మొన్న చూడండి, జనసేనకి ఇరవై ఒకటిలో పదకొండు మంది దాకా తెలుగుదేశం వాళ్ళే ఉన్నారు.
హ్మ్. అవును.
అంటే జనసేన దగ్గర అభ్యర్థులు లేక తెలుగుదేశం వాళ్ళని పంపించారు రాత్రికి రాత్రి.
హ్మ్. అది. హ్మ్.
అంటే ఇంకేముంది అక్కడ దాంట్లో?
హ్మ్.
అట్లాగే భారతీయ జనతా పార్టీకి పది సీట్లు ఇస్తే అందులో ఆరుగురు తెలుగుదేశం వాళ్ళే ఉండే, ఎనిమిది మంది.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
ఆరు ఎంపీ సీట్లు ఇస్తే ఒక్కడు తప్ప మిగతా ఐదుగురు తెలుగుదేశం వాళ్ళే ఉండే.
హ్మ్. అవును. హ్మ్.
అంటే ఏంటి అక్కడ స్పేస్ అనేటటువంటిది అక్కడ వాళ్ళు క్రియేట్ చేసుకున్నారు.
హ్మ్.
వైసీపీ అక్కడ స్పేస్ క్రియేట్ చేసుకోలేదు.
హ్మ్.
ఇప్పుడు ఆ స్పేస్ అనేటటువంటిది కాన్సెప్ట్ ముఖ్యం అనమాట.
హ్మ్.
అంటే వైసీపీ వాళ్ళు అటు వెళ్తే వైసీపీ స్పేస్ ఖాళీ అయితే అప్పుడు ఇటు వాళ్ళు రావచ్చు కాంగ్రెస్ వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు కాంగ్రెస్ నుంచి ఒక లీడర్ వచ్చేసేసి ఇప్పుడు పల్లంరాజు వచ్చేయాలనుకోండి, ఆ ప్రాంతంలో ఎంపీ క్యాండిడేట్ స్ట్రాంగ్ కూడా ఉండున్నాడుగా వీళ్ళకి, తెలుగుదేశానికి ఉన్నాడు, బీజేపీకి ఉండే, వైసీపీకి ఉండే.
హుహు. హ్మ్. హ్మ్. అవును. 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 హ్మ్. హ్మ్.
ఇప్పుడు గ్యాప్ వచ్చింది.
హ్మ్.